ఉపరాష్ట్రపతి ఎన్నికకు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగే పోలింగ్ కోసం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన పార్లమెంటు కొత్త భవనంలోని ఎఫ్ వన్ జీరో వన్ రూంలో పోలింగ్ జరపాలని నిర్ణయించారు. ఆ రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదింటి వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఉపరాష్ట్రపతిని ఎన్నుకోనున్న పార్లమెంటు ఉభయ సభల సభ్యులతో కూడిన ఎలక్ట్రోరల్ కాలేజీ ఈ పోలింగ్లో పాల్గొంటుంది. రాజ్యసభకు ఎంపికైన నామినేటెడ్ సభ్యులు కూడా ఎలక్ట్రోరల్ కాలేజీలో ఉంటారని రిటర్నింగ్ అధికారి స్పష్టం చేశారు. పోలింగ్ ముగిసిన గంట తర్వాత ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని చెప్పారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అధికార ఎన్డీఏ తరపున సిపి రాధాకృష్ణన్, ప్రతిపక్ష ఇండీ కూటమి తరపున సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఈ ఎన్నికల్లో పోలింగ్ అధికారులు ఇచ్చే ప్రత్యేక పెన్ ద్వారా ప్రాధాన్యత ఓటుగా ఒకటో నెంబర్ వేయాల్సి ఉంటుంది. ఈ ఎన్నికలో ఓటు వినియోగించుకునే విధానంపై ఎంపీలకు ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాలని ఇప్పటికే ఎన్డీఏ నిర్ణయించింది. ఇందుకోసం సెప్టెంబర్ ఆరు సాయంత్రానికి ఎంపీలంతా ఢిల్లీకి రావాలని ఎన్డీఏ పక్షాలు సమాచారం పంపుతున్నాయి. వచ్చే నెల ఎనిమిదిన ఢిల్లీ రావాలని ఇండీ కూటమి తమ ఎంపీలకు సమాచారం ఇచ్చింది. అదే రోజు ఓటు వినియోగించుకునే విధానంపై ప్రత్యేక సెషన్ ఏర్పాటు చేసింది.